Hi guys, welcome to Ram darsi abbai YouTube channel. So మనమైతే ఈరోజు ఒక cooking vlog అయితే రాబోతుంది. ప్లజెంట్గా ఒక ఇరవై మంది కలిసి వనభోజనాలు అనుకోవచ్చు, చేసుకొని తినబోతున్నాము. వెనక లైటింగ్ సెటప్ జరుగుతుంది. టైం వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ అవుతుంది. సో ఇంకా చీకటి పడుతుందేమో అనేసి లైట్ సెటప్ చేస్తున్నారు. తర్వాత ఈ cooking అనేది స్టార్ట్ చేసేద్దాం మనం. ఇంకా ఇగో మా వాడు కూడా వస్తున్నాడు, తేజాన్ష్ హాయ్.
హాయ్ తేజాన్షు, cooking చేయడానికి నువ్వు వస్తున్నావా?
తేజాన్ష్.
అది తండ్రి సరిపోతాడా? అదిగో ఆడ పెట్టాం.
ఇగో పార్వత ఆంటీ, ఇంకా మా అమ్మ. యాక్చువల్గా ఇంకొక ఆంటీ ఉండాలి, ఆమె పెళ్ళికి వెళ్ళింది. అంకులు నీ పేరు ఇంట్రొడ్యూస్ చేసుకో.
ఇదిగో
నీ పేరు చెప్పు అంకులు. సర్లే సర్లే, నీ పేరు చెప్పు, తర్వాత మాట్లాడుకుందాం.
రామిరెడ్డి రంగారెడ్డి.
రామిరెడ్డి రంగారెడ్డి. సో ఈరోజు మనకి వంట మాస్టరు.
ఓ మధ్య
అంతా గబగబా
అంతా గందరగోళం చేస్తాడు అంకులు.
ఊరుకో స్వామి, గందరగోళం చేస్తాడు. ఏయ్, వద్దు, కట్ చేసేయ్.
సో ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఈ టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కావాల్సినవన్నీ.
వాళ్ళు కొట్లో యాభై రూపాయలు.
ఇగో ఇసరాకులు అజయ్ గడి కొట్లో తెచ్చా.
యాభై రూపాయలు.
తర్వాత ఇంకా ఇవ అన్ని మసాలాలు అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాము.
ఇదిగోండి Chicken, ఇదిగోండి fresh
Fresh chicken
four and half K G.
ఉండు, ఇప్పుడు చెప్పు.
ఆనియన్స్ వేసాను.
ఆనియన్స్ వేసారు. సో నెక్స్ట్ పచ్చిమిరకాయలు కట్ చేయకుండా డైరెక్ట్గా వేసేస్తున్నాడు అంకుల్. నెక్స్ట్ నుంచి అవి వేసేటప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసేద్దాం.
Mixing mixing mixing
Mixing mixing mixing.
ఇక మన కుర్రోళ్ళందరూ యాక్టివ్గా ఉన్నారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసేద్దాం.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్
వేసేద్దాం.
వేసేద్దాం.
ఎక్కువ అంకుల్, రేపు ఉదయం బాత్రూంలో చూసుకుందాం అంతా.
ఇప్పుడు చెప్పు.
టమాటా ముక్కలు వేస్తున్నాము.
టమ్- టమాటాలు మీరు చెప్పవేంద్రా?
ముక్కలు.
ఓకే, టమాటా ముక్కలు
వేసేద్దాం.
Mixing mixing mixing.
ఆ, చెప్పురా.
Mixing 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 mixing.
So టమాటా ముక్కలు కూడా వేసేసిన తర్వాత మన ఫ్రెష్ Chicken.
Chicken ముక్కలు వేసేద్దాం.
దీని గురించి చెప్పాలి. ఇవి రెండు కోళ్ళు తీసుకొని ఫ్రెష్గా కొట్టించుకొని వచ్చిందనమాట. అది ఆల్రెడీ ఉన్న కోళ్ళు కాకుండా.
అది ఈజీ అంకుల్.
ఇప్పుడు మా వాళ్ళు ఒక ఘనకార్యం చేశారు. ఆ ప్లేట్ని, ఆ మూతని దాంట్లో ఇరి- ఇరికిచ్చేసాడు మనోడు.
అది ఎవరో తెలుసా? ఇదిగో కౌశిక్.
ఉమ్, మనోడు హాయ్ చెప్తున్నాడు మళ్ళీ.
టైం
ఫ్రెష్గా రెండు బాయిలర్ కోళ్ళని తీసుకొచ్చి బాగా చేపిచ్చి కొట్టించాము, ముక్క కొట్టించాము, చిన్న చిన్న ముక్క కొట్టించాము. ఇది ఇప్పుడు గిన్నెలో వేస్తున్నాం.
ఫ్రెష్గా కొట్టించిన Chicken గిన్నెలో. ఒకసారి అనండి అయ్యా.
Mixing mixing
Mixing mixing mixing.
ఇది నేను అనుకున్నట్టు రాదు,
Mixing మీరు చెప్పగానే మిక్స్ అయిపోయింది అది కలపకపోయినా.
ఇది నేను అనుకున్నట్టు రాదు.
మళ్ళీ
పసుపు వేసేద్దాం.
Mixing mixing mixing. వేసేద్దాం.
వేసేద్దాం.
ఎంత ఒక ప్యాకెటా?
ఆహా, కొద్దిగా కొద్దిగా కాసింత
ఆహా, కొద్దిగా కాస్త ఇంత
దీంట్లో సరిపోయిపోయినా
దీనికి సరిపోయినా కరెక్ట్
ఏం సరిపోయే
ఓకే,
అంకుల్.
అయిపోయింది. Mixing mixing mixing
ఈరోజు మన అంకుల్ స్టైల్లో Chicken వండుతున్నారు. అది ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం.
నా ఇష్ట ప్రకారం చేయట్లేదు, వీళ్ళందరి ఇష్ట ప్రకారం చేస్తున్నాము.
లేదు లేదు అంకుల్, నీ ఇష్ట ప్రకారమే చేస్తుంది.
mixing mixing mixing.
నువ్వు చెప్పినట్టే చేస్తున్నాం మేము Chicken.
కమ్ముకుంటా.
మా తేజాన్స్కి పాపం ఫీవర్ వచ్చింది, ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాడు. ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్తే ఏమీ లేదు, ఒకవేళ ఇవాళ మళ్ళీ ఫీవర్ వస్తే రేపు రాండి అని చెప్పాడు. తేజాన్ష్
వేసుకుందాం.
curry చూస్తున్నా చెప్తా.
నువ్వు చెప్పు, ఏమేశారా ఇప్పుడు?
మిరియాలు.
మిరియాలు.
ఏం చేయాలి
Mixing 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 mixing.
Mixing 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 mixing. బాగా చూస్తే నోరుడుతుందా?
చెప్పండి.
కొత్తిమీర వేసేద్దాం.
కొత్తిమీర వేసేద్దాం.
<laughs>
కొత్తిమీర,
రసమంతా దిగాలి.
ఏంటిది?
పచ్చి కొబ్బరి వేసేద్దాం,
పచ్చి కొబ్బరి
పచ్చి కొబ్బరి పేస్ట్.
వేసేద్దాం.
పేస్ట్ వేసేద్దాం.
వేసేద్దాం. నరికేద్దాం.
అంకుల్ కూడా మన లైన్లోకి వచ్చిండ్రి, వేసేద్దాం అంటుండు.
Mixing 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 mixing.
Mixing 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 mixing.
వాసన వస్తుందో లేదో చూసుకుంటా.
వాసన గుమ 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 వస్తుంది ఇప్పుడే.
వాసన గుమగుమలాడుతుంది మన పండుగకి.
రే మీ జొల్లంతా దాంట్లో పడింది, కొంచెం వెనక జరగండి.
ఏ బండి వెనక్కి జల్లు పడుతుంది.
పొయ్యి మీద పడే రద్దు చేసి చేసాను. మరి పొయ్యి మీద పడే రద్దు చేసి చేసి మళ్ళీ
మసాలా వేసేద్దాం.
మసాలా,
వేసేద్దాం,
వేసేద్దాం. మిక్సీ మిక్సీ
కారం పొడి,
వేసేద్దాం,
వేసేద్దాం.
తయారు చేసిన ధనియాల పొడి.
మసాలా
వేసేద్దాం.
వేసేద్దాం.
ఒరే ఒరే చిన్నంగా రా, చిన్నంగా రా, ఒరే
ఒరే darsi రీసౌండ్ వస్తుందిరా.
పుదీనా వేసేద్దాం.
పుదీనా, కొత్తిమీర కొత్తిమీర.
కొత్తిమీర
కూర అయిపోయింది చేయడం. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేయడం, దించేసుకోవడం. కొత్తిమీర కూడా పడిపోయింది. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు.
స్మెల్ అదిరిపోతుంది,
అడ్డం లేరు నువ్వు, లైట్ కడ్డం లే, వాళ్ళు తీసుకొని బాగా తీసుకొని.
నైస్.
దల్లేయాలి బాబు.
కొత్తిమీర ఫైనల్గా వేసేసి దించేసుకోవడమే. ఇంకా కొత్తిమీర కూడా పడిపోయింది. మూత పెట్టేసి ఇంకా దించేసే అంకులు.
గుమగుమలాడిపోతుంది.
ఒక నిమిషం, ఒక్క నిమిషం,
దించేసి తర్వాత అన్నం వండేసుకోవడం.
ఒక్క నిమిషం.
మా వాళ్ళు సరదాగా డ్యాన్స్ చేసుకుంటున్నారు ఈ ఫ్రీ టైంలో.
వేయండిరా. ఇంకా చాలులే, ఇంక మీరు కంటిన్యూ చేసుకోండి. దాదాపుగా టైము సెవెన్ ఫార్టీ అవుతుంది. మన వాళ్ళందరూ అరే రే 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 ఆపండ్రా ఆపండ్రా రే. సో మనం వండుకునే అన్నీ ఇక్కడ ఉన్నాయి. అన్నం, వైట్ రైస్ అన్నము, తర్వాత చికెన్ curry, ఇంకా సొద్ద రొట్టెలు అన్నీ రెడీగా ఉన్నాయి. ప్లేట్స్ గ్లాసెస్ ఇచ్చేస్తే అంకుల్ ప్లే గ్లాసెస్ ఇస్తున్నాడు. ప్లేట్ తీసుకోరా. ఏయ్
చాలా
సో అందరికీ ఇస్తరాకులు.
గ్లాస్ చూడండి, ఇస్తరాకు, ఇది గ్లాస్.
గాడు హెయిర్ స్టైల్ సరిగ్గా అనుకో, హీరోరా నువ్వు?
సద్ద రొట్టె, సద్ద రొట్టె.
మీరందరు జీరోలే.
బాగుంది.
ఫస్ట్ సొద్ద రొట్టె అందరికీ హాఫ్ హాఫ్ వేసాడు అంకుల్, ఎందుకంటే వీళ్ళకి అలవాటు లేదు కాబట్టి తింటారో తినరో అని.
ఉండరా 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 చెప్పనీరా.
నీకుందా?
అయితే
అందరికి ఉంది. అయితే అయితే నేనే లేదనుకుంటున్నా.
నీకు ప్లేట్ ఇచ్చానా?
సరే, నీకు ఒకడికి లేదా?
ప్లేట్ ఇచ్చానా?
నీకు అలవాటే. ఓకే, ఇంకేంటి మరి,
Chicken curry అయితే
కూర
తిందామా? ఇంకా తినేద్దాం.
రామంజీ
చికెన్ curry వంచాలే, వంచితేనే వైనంగా ఉంటుందిలే ఆంటీ. ఓ కింద పడుతుంది అంకులు. నా ఇంకా చాలులే,
పర్లేదు, ఏడ పర్లేదు.
అది పో, అది వేసేసి మళ్ళీ వేసుకుందాం. కానీ
మా మీ ఇద్దరు కూడా కూర్చొని తినండి ఆంటీ.
మన వీళ్ళందరూ ఇప్పుడు ఎవ్వరూ చేతులు కడుక్కోవాలా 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 రే, ఎవ్వరు కడుక్కోవాలా ఎవ్వరు కడుక్కోవాలా.
రామంజీ నీళ్ళు పోయి, నీళ్ళు పోయి. ఇదిగో చెమ్మిదిగో, ఇదిగో చెమ్మిదిగో. రామంజీ రామంజీ
ఫస్ట్ మన సొద్ద రొట్టె అండ్ చికెన్ ఎలా ఉంది
వాడేమో దేవులాడద్దు రావాలా
సూపర్, నిజంగా
నిజంగా చెప్పు. నిన్నేడు ఎవరు కొట్టేవాళ్ళు లేరు, నిజం చెప్పు.
నిజంగా సూపర్ ఉంది.
వర్త్ వర్మ. సరే,
సూపర్. కౌశిక్
హాయ్ గైస్, ఫైనల్లీ మేమైతే కూర్చున్నాము. చికెన్ curry అండ్ సొద్ద రొట్టెలు తింటున్నాం ఫస్ట్, తర్వాత రైస్ కూడా ఉంది, వైట్ రైస్. మన అంకుల్ చికెన్ curry చేసింది అండ్ సొద్ద రొట్టెలు చేసింది అయితే మన ఆంటీ.
అన్నం చేసింది అన్న.
ఇవి రెండు వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఒక నెల ముందు నుంచి ఫస్ట్ నుంచి ట్రైనింగ్ చేపించి నేర్పిస్తుంది మొత్తం నేను. అంకుల్ అంకుల్ మీకు ఎలా ఉంది నేను నా దగ్గర నేర్చుకోవడం?
బాగుంది, బాగా బాగుంది, బాగా సంతోషంగా అనిపించింది.
నా దగ్గర చికెన్ curry చేయడం అంకుల్ నేర్చుకున్న తర్వాత ఏంది అంకుల్ నవ్వుతూ?
బాగుంది, నువ్వు చెప్పడం బాగుంది.
నేనేం నేర్పిలేదు, వాళ్ళే వా ఫస్ట్ నుంచి చేసే పద్ధతిలో చేశారు, నాకు నచ్చింది.
ఈసీ ఏమన్నా మాట్లాడిరా, ఎట్లా ఉందండి మీ ఫీలింగ్?
ఎలా ఉందంటే curry?
ఏం చెప్పాలో అర్థం కావట్లే.
అంత బాగుంది, ఏం చెప్పాలో అర్థం కానంత బాగుంది.
మీకు ఎలాగుందండి curry?
బాగుంది.
సూపర్ డూపర్ గాయ్స్.
అసలు అద్భుతమైన కూర.
గుండెకాయ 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 గుండెకాయ.
గుండెకాయ మాకు వచ్చింది, అయినా మొత్తం అజయ్ లాక్కున్నాడు మాకు.
ఇక్కడ హైలైట్ ఏంటంటే గుండెకాయ కోసం యుద్ధమే జరిగింది
అజ్జి గారికి అన్నం పెట్టిందా?
అవును,
మన.
మరేం తింటాడు
కానీ అజయ్ గారికి మూడో ఎన్నో వచ్చినట్టున్నాయి.
నేను ఇచ్చా నేను ఇచ్చా
ఇదండి ఇదండి.
ఆ గుండెకాయనే తింటాడు పోగా.
సో అది విషయం.
నేను ఒకటి ఇచ్చా.
తినేది అల్లాడుతుంటే దాని నుంచి.
ఆపు. హాయ్
ఒరే ఏంద్ర మిర్చి చేసింది, ఒరే భలే మిర్చి చేసింది ఇదారా.
హాయ్.
ఏయ్
ఫైనల్లీ మనం ఈ క్యాంపాతో ముగిస్తున్నాము.
ఇక్కడ చూడు మాకు దీపి.
ఈ వీడియో అయితే ఇంతే. ఇక మీదట మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో.
బాబు.
బాయ్.